అధికారం నుండి దూరమైన తర్వాత మొదటిసారి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లా సొంత నియోజకవర్గం పులివెందులలో మూడు రోజుల పాటు ఉన్నారు. మొన్న, నిన్న, ఈరోజు ఆయన ఈరోజు తన పులివెందుల పర్యటన ముగించుకోబోతూ ఉన్నారు. జనమైతే జగన్మోహన్ రెడ్డి గారిని కంప్లీట్గా, అంటే జగన్ గారు వాళ్ళకి ధైర్యం చెప్పడమేమో కానీ జనమే జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం చెప్పినట్లుగా కనిపించింది. విపరీతమైన జనం, చివరికి తోపులాటల్లో కిటికీ అద్దాలు కూడా పగిలిపోతే అంత పాజిటివ్ న్యూస్ను కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్క్రిప్ట్ రైటర్లు ఉండే మీడియా ఏ విధంగా నెగటివ్ ప్రచారం చేసుకున్నారు మనం చూసాం. బేసిక్గా వాళ్ళ లైనే అది కాబట్టి మొత్తం నెగటివ్ ప్రచారం, దుష్ప్రచారం అనే లైన్ మీద ఆధారపడి ఒక విధంగా వాళ్ళ మీడియా ముసుగులో వాళ్ళ విధానం కూడా అదే బహుశా. అంటే ఎప్పుడు నిజాలు చెప్పకూడదు అనేది వాళ్ళ పాయింట్ కావచ్చు. అందుకని చెప్పి ఎప్పుడు ఇటువంటి నెగటివ్ ప్రచారం చేస్తూ ఉంటారు. సరే, జనం నమ్మిన నాళ్ళు అటువంటి వాళ్ళకు ఏమంటారు కాలం ఉంటుంది, మనం ఎవరు మేము చేయలేములేండి. సో అండ్ ఆ పర్యటన ముగించుకొని జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు బెంగళూరులోని తన నివాసానికి వెళ్తూ ఉన్నారు. రాజకీయాల్లోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులోనే ఉండేవాళ్ళు. అక్కడే అసలు తను మొదట వ్యాపారం చేసింది కూడా బెంగళూరులో ఉండేవాళ్ళు, అక్కడే వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. రాజకీయంలోకి వచ్చిన తర్వాత అక్కడికి పోవడం చాలా తక్కువ, చాలా సంవత్సరాలు అయింది అనుకుంటా అక్కడికి వెళ్ళక జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈరోజు వెళ్తూ ఉన్నారు. చీకట్లోనో దొంగగానో ఎవరికో తెలియకుండానో ఎక్కడికి పోయారో ఆ వివరాలు కూడా బయట పెట్టకుండా కాదు, నేరుగా అఫీషియల్గానే ఈవెన్ ఇప్పుడు నేరుగానే వాళ్ళ ఒక షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. నేరుగా ఒక షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. చీకట్లో దొంగగా వెళ్ళొచ్చేది ఏం లేదండి, ఒక షెడ్యూల్ కూడా రిలీజ్ చేసి ఈరోజు పన్నెండు యాభైకి పులివెందుల నుంచి డిపార్చర్, అంటే అక్కడి నుంచి బయలుదేరి ఏ టైంకి ఎక్కడికి చేరుకుంటారు ఏంటి అన్న షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు బెంగళూరులో తన నివాసానికి చేరుకునేంత వరకు. ఆ తర్వాత ఫర్దర్ షెడ్యూల్ అనేటివి అప్డేట్ చేస్తాము అని అయితే చెప్పారు. సో అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు కాబట్టి ఓకే. ఒకవేళ అధికారంలో ఉన్నప్పుడు పోయిందంటే కార్ల నిండా బంగారు, కార్ల నిండా డబ్బులు, మణులు, మాణిక్యాలు, వజ్ర వైడూర్యాలు అన్నీ ఆ విమానంలో పోతున్నాయి, అన్నీ ఆ కార్లలో పోతున్నాయి. అదిగో ఆ విమానం నిండా మణులు, మాణిక్యాలే, వజ్ర వైడూర్యాలే అని చెప్పి ప్రచారం చేసేవాళ్ళు ఈ స్క్రిప్ట్ రైటర్ల అబద్ధాల కోరులు, ఈ దుష్ప్రచార బ్యాచ్. నేను చెప్పాను కదా వాళ్ళ విధానమే అది, అవన్నీ ప్రచారం చేసేవాళ్ళు.
సో అధికారంలో లేరు కాబట్టి ఇప్పుడు ఆ ప్రచారం చేయలేరు. మరో రకమైన ప్రచారం చేస్తారు, జగన్ మరో ప్యాలెస్కి వెళ్తున్నాడు అని. వీళ్ళంతా పూరి గుడిసెలు, అంటే పైన గుడ్డలు చుట్టుకొని ఉంటున్నారు. సూపర్ సిత్తులు, సో అంటే సూపర్ సిత్తులు చుట్టుకున్నారు. పాత కోకలు అంటారు కదా, చీరలు అంటారు మా ఊర్లో కోకలు అంటారు, పాత కోకలు. ఆ కోకలు గుడారం లాంటిది వేసుకున్నారు, అందులో ఉంటున్నారు పాపం. ఆ గుడారంలోనే ఆ గుడారంలోనే అన్నీ కానిచ్చేస్తారు. ఓ మూల అవి, ఓ మూల ఇట్లా తినడం. లేవు ఇల్లు ఏం లేవు పాపం వీళ్ళకు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఇల్లు ఎప్పుడో కట్టుకున్నాడు, దాన్ని కూడా అదో మరో ప్యాలెస్కి వెళ్తున్నారు. అంటే వీళ్ళందరూ చూసే జనం, అంటే జనం చూడండి అంటే నమ్ముతారు, అరే కనీసం అరే మరి వీళ్ళు ఎక్కడ ఉన్నారు అనే ఆలోచన సెన్స్ కూడా జనానికి రాదు కదా అనే ధైర్యం వీళ్ళది. జనాలు అంత మంచిగా ఇటువంటి అబద్ధాలు, ఇటువంటి చెత్త న్యూస్ అంతా కనుక నమ్మి దాని మీద మళ్ళీ సోషల్ మీడియాలో పోస్టులు ట్రోల్ చేసే ఇటువంటి ఎదవలు నన్నాళ్ళు ఎవరేం ప్రచారం చేస్తే ఏముంటుంది చూడండి.